డోలో ట్యాబ్లెట్ల డోలో ట్యాబ్లెట్ల ఇవి చాక్లెట్ల అయితే ట్యాబ్లెట్లు మొత్తం చాక్లెట్ల లెక్క మింగుతురట. డోలో ట్యాబ్లెట్లు చాక్లెట్ల లెక్క మింగుతా ఉన్నారట. ఇది కరోనా కరోనా ఎప్పుడైతే సంభవించిందో కరోనా టైం నుండి ఇంకా ఎన్నికి ఎన్ని పోయినాయి, మూడు వందల యాభై కోట్ల ప్యాకెట్ల అమ్మకాలు జరిగినాయట. కరోనా వచ్చినప్పటి నుండి ఇప్పటికీ మూడు వందల యాభై కోట్ల ప్యాకెట్ల అమ్మకాలకు పోయినాయి ఈ డోలో సిక్స్ ఫిఫ్టీ. కరోనా తర్వాత విపరీతంగా పెరిగిన డోలో సిక్స్ ఫిఫ్టీ వాడకం. ఇక నెత్తి నెత్తినొచ్చినా జ్వరం వచ్చినా ఇష్టం ఉన్నట్లు మింగేస్తున్న జనం. నెత్తినొచ్చినా జ్వరం వచ్చినా ఈ డోలో సిక్స్ ఫిఫ్టీ తీసుకొచ్చుకొని మింగుతా ఉన్నారట. అతిగా వాడితే లివర్ కిడ్నీలు దెబ్బతింటాయంటున్నటువంటి డాక్టర్లు. ఇక మొత్తానికి ఆ క్యాబ్ క్యాడ్బరీ జెమ్స్ లెక్క ఇక డోలోను వాడేస్తున్నటువంటి భారతీయులు ఇక అంటూ సోషల్ మీడియాలో ఓ డాక్టర్ పోస్టు క్షణాల్లోనే వైరల్ అయిపోయిందట. ఈ Dolo sixty six fifty Dolo six fifty tablets ఏదైతే ఉందో అది అడ్డగోలుగా వాడుతూ ఉన్నారట. ఓ డాక్టర్ తీసి ఆయనతో పోస్ట్ చేసిందట, అయ్యా డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్లు అడ్డగోలుగా వాడుతూ ఉన్నారని పోస్ట్ చేస్తే అది వైరల్ అయిపోయిందట కాస్త. మొత్తానికి దాంతో కిడ్నీ సమస్యలు ఇంకా అనేకమైనటువంటి సమస్యలు ఎక్కువ మింగితే లివర్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది వచ్చేసి కరోనా కరోనా అయిపోయిన తర్వాత దీన్ని వాడకం ఎక్కువ అయిపోయింది. ఇక కరోనా నుండి మొదలు అనుకోండి, అప్పటి నుండే వాడకం ఎక్కువ అయిపోయింది. ఇక జ్వరం వచ్చినా తలనొప్పి వచ్చినా ఒంట్లో కాస్త నలతగా అనిపించినా సరే డోలో సిక్స్ ఫిఫ్టీ టాబ్లెట్లు మొత్తానికి మింగడం భారతీయులకు అలవాటుగా మారిందని కూడా డాక్టర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాక్లెట్ వేసుకున్నట్టే వేసుకుంటారు. జ్వరం వచ్చిందనగానే రూపాయి రెండు రూపాయలు, ఇది ఓ దగ్గర రూపాయి దగ్గర రెండు రూపాయలు కావచ్చు. ఇత రెండు రూపాయలు రెండు టూ రూపీస్ ఇవ్వగానే చాక్లెట్ లెక్క గోళీ ఇవ్వగానే వేసుకుంటారు. ఇంకేమున్నది, తక్కువ రేటుకు ఎక్కువ మైలేజ్ వాడేస్తారు అన్నట్టు. మరి దాంతో అనార్థాలు ఎన్ని వస్తాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది మాత్రం గుర్తించలేరు. ఏమన్నా కొంచెం తలకాయ నొప్పి జ్వరం వచ్చినట్టు కాగానే తీసుకొని వేసుకోవాలి. ఇక ముఖ్యంగా కరోనా తర్వాత డోలో వాడకం విపరీతంగా పెరిగిపోయిందని కూడా చెబుతున్నారు. ఈ టాబ్లెట్లు ట్యాబ్లెట్ ఈ ట్యాబ్లెట్ అమ్మకాలు గతం గతంలో కంటే రెట్టింపు అయినట్లు కూడా కంపెనీ గణాంకాలు వెల్లడిస్తున్నాయని కూడా అన్నారు. ఇక అయితే సాధారణ పరిస్థితుల్లో డోలో ప్రమాదకరం కాకపోయినప్పటికీ అతి వాడకం అనేక అనర్థాలకు దారితీసే అవకాశం ఉందని కూడా డాక్టర్లు హెచ్చరించారు. శరీరంలో ఏ అస్వస్థతకైనా జ్వరం ఒక లక్షణం. పదే పదే డోలో ట్యాబ్లెట్లు మింగడం వల్ల జ్వరం తగ్గుతుంది, కానీ శరీరంలోని అసలు వ్యాధి ఇక మరుగున పడుతుందని కూడా తెలిపారు. అసలు వ్యాధి మరుగున పడుతుంది. ఇక డోలో అతివాడకం వల్ల దీర్ఘకాలిక రోగాలు రోగాల లక్షణాలు కూడా మరుగున పడిపోయి వ్యాధి నిర్ధారణ ఆలస్యమవుతుందని కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి అంశం. ఇగో వ్యాధి నిరోధక శక్తి అనేది మన దగ్గర ఉంటుంది. ప్రతి మనిషిలో కూడా వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. అది కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుందంట ఈ గోళీలు వాడడం వల్ల. అతిగా వాడితే.